ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ కోసం మాట్లాడుకుందాం. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం గెటప్ సీన్ గారి కామెడీ, తేజ గారి యాక్టింగ్ తో మాత్రం చాలా సరదా సరదాగా వెళ్ళిపోతుంటుంది. ఫస్ట్ హాఫ్ మైనస్ లేదు, సూపర్ అని చెప్పలేం కానీ బోర్ కొట్టకుండా ఉంటుంది. ఇంటర్వెల్ ముందు పదిహేను నిమిషాలు మాత్రం నిజంగా గూస్ బంప్స్, చాలా కేకలేస్తాం, చాలా విజిల్స్ వేస్తాం. ఆ పదిహేను నిమిషాలు గరుడతో సీన్ ఉంటుంది మంచుకొండలో, చాలా బాగుంటుంది అనమాట అది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేటికి ఏంటంటే కొంచెం స్లో ప్రేషన్, రెండు మూడు చోట్ల మనకి కలికి గుర్తొస్తుంది. అన్నిటికన్నా పెద్ద గూస్ బంప్స్ ఏంటంటే సీన్ ఏదైనా ఉందంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రభాస్ వాయిస్ తో మొదలవుద్ది. నిజంగా థియేటర్ ఇట్లా అరుపులు మెరుపులు, ఇంకా ఆ బ్యాక్గ్రౌండ్ ఆయన వాయిస్ వచ్చినప్పుడు. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చే వచ్చేటికి ఏంటంటే చాలా హైప్ చేసి హైప్ చేసి లాస్ట్ లో నిజంగా చాలా పేలుపుగా చాలా తేలిగ్గా క్లైమాక్స్ ముగించేస్తారు. అంటే మనోజ్ గారిని అంత పవర్ఫుల్ రోల్ లో చూపించినప్పుడు ఒక ఫైట్ బాగుండదు. ఇంకా తేజ గారి మధ్య మనోజ్ గారి మధ్య ఫైట్ ఇరగదీసేస్తుంది అనిపిస్తుంది, హనుమాన్ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ సినిమాలో మైనస్ ఫైట్ ఏదైనా ఉందంటే అది క్లైమాక్స్ ఫైట్ అని నిజంగా చెప్తున్నాను. విజువల్ ఎఫెక్ట్ చాలా బాగుంది. అరవై కోట్లు ఇంత అవుట్పుట్ ఇచ్చారంటే వందల కోట్లు ఎట్టి తీసే వాళ్ళకి నిజంగా సిగ్గుచేటే, నిజంగా చెప్పుకోవచ్చు. చాలా అవుట్పుట్ బాగుంది. ఆ కథనం వరకు చూసుకుంటే తొమ్మిది గ్రంథాలు అని మనకు తెలిసిందే కాబట్టి దాన్ని హైలైట్ చేసుకుంటే తీసి పాయింట్ బాగుంది, సబ్జెక్ట్ ఓకే, కానీ తీసే విధానం బాగుంది. Totally direction minus. Out of వరకు చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ అంటే ఒకసారి హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అంతే, మరీ ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే ఏం లేదు.
లాగ్ ఉంటది అనుకునేమో వైట్ చేశారు. అది ఆ సాంగ్ అయితే పెట్టకపోవడమే మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోనే మీకు what is what అనేది స్టోరీ అనేది మీకు మొత్తం తెలిసిపోతుంది, అసలు ఏంటి కథ అనేది. దానికి తర్వాత జరిగే స్క్రీన్ ప్లే మాత్రం karthik gattamneni అన్న నిజంగా అసలు నెక్స్ట్ లెవెల్ డైరెక్షన్ చేసావు నువ్వైతే. mirai టూ కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు ఒకటే చెప్తున్నా ఆడియన్స్ కి, మీరు హనుమాన్ తోటి కంపారిజన్ చేసుకోకుండా అన్ని ఎలిమెంట్స్ ఈ మూవీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు అయితే ఇది థియేట్రికల్ వాచ్ మూవీ, ఖచ్చితంగా మీరైతే ఎంజాయ్ చేస్తారు.
ఆ యాక్టింగ్ ఉన్నాను పక్కన పెట్టుకో, నీ కొడుకుని పక్కన పెట్టుకో. ఆస్తి అంతా ఆస్తి తీసుకోవడం అవసరం లేదు, ఆస్తిని ఇంకా డబల్ చేసి వాళ్ళ ఇస్తాడు, అంత ఉండదు. సినిమా అయితే నిజంగా బాగుందన్న. manchu manoj గురించి వెళ్ళాల్సిన సినిమా చెప్తున్నా. ఒకప్పుడు jajapathi babu, ఇంకొకప్పుడు శ్రీకాంత్ గారు, కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా, మన manchu manoj గారు మాత్రం థియేటర్ లో తగలా పెట్టిండు.
అదిరిపోయింది పిచ్చెక్కి.
ఎందుకంటే ఇంతకుముందు jajapathi babu అట్లనే ఉండే, హీరో నుంచి విలన్ అయితే ఇప్పుడు మంచి మనోజ్ కూడా హీరో నుంచి విలన్ లాగా అవుతారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రియదర్శి ఉన్నారు అనుకోండి, ఆయన కామిక్ రోల్ చేస్తాడు, సినిమా హీరోలు చేస్తాడు. కానీ బేసిక్ ఒక యాక్టర్ అండి, ఏదైనా చేయొచ్చు. manchu manoj కూడా అలాంటి యాక్టర్, వర్సటైల్ యాక్టర్, ఏది చేసినా కానీ సెట్ అయిపోద్ది. స్టోరీ ఏదైనా కానీ విజువల్స్ కానీ ఏదున్నా కానీ ఫస్ట్ స్టోరీ కనెక్ట్ అయితే విజువల్స్ కొంచెం బాగాలేకపోయినా కానీ ఓకే అనుకొని అడ్జస్ట్ అయిపోవచ్చు. ఇక్కడ చాలా సినిమాల వరకు స్టోరీ బాగుండదు కానీ విజువల్ గా ఎలివేషన్ గా బాగా లేపుతుంటారు. ఈ సినిమాలో స్టోరీ బాగుంది, విజువల్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బీజిఎం అయితే ర్యాంప్ ర్యాంప్ అంతే.
teja sajja బాగా చేశారండి. అండ్ బేసిక్ గా ఇలాంటి స్క్రిప్ట్ ని తీసుకొని వచ్చి దాన్ని ఇంత ప్రొడక్షన్ వాల్యూస్ తో ఇంత మంచిగా తీసుకురావడం అనేది చాలా గ్రేట్ అండి. అంటే ఇప్పుడు ఒక ఒక పర్సన్ అక్కడ స్టార్ హీరోని పెట్టి తీశారనుకోండి, ఆ సినిమాకి చాలా ఎక్స్పెక్టేషన్స్ తో బయటకు వస్తుంది. ఆ స్టార్ హీరో స్టాండర్డ్స్ తగ్గట్టు చాలా చేయాల్సి వస్తుంది. అలా లేకుండా ఒక న్యూట్రల్ గా ఉంది కాబట్టి అన్ని ఆ మిగతా స్టోరీకి ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతాం. More than who is doing the performance, more than story మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తాం. స్టోరీని గాడ్ నిలబెట్టుకున్నాడు. అండ్ సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయిపోయింది చాలా. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఫోన్ అది తీయలేదు బయటికి. సెకండ్ హాఫ్ ఇక తీసి స్క్రోల్ చేయడం అంటే అదేదో చేయాలని కాదు, ఆ సినిమా అలా కొంచెం తగ్గి నీరసం నీరసంగా వచ్చేసింది. క్లైమాక్స్ అయితే అసలు ఆగిపోయినట్టు ఫీలింగ్ వచ్చింది. ఆ యొక్క బాగానే హై ఇస్తుంది, హై ఇచ్చే టైంలో సప్పని ఆపేసేసారు సినిమా. అండ్ ఇందా చెప్పినట్టు కూడా లాస్ట్ లో ఒకటి సెకండ్ పార్టీకి ఒకటి హింట్ వదిలారు. అది ఆ హింట్ వదిలారు కానీ నేను ఆ హింట్ లేకపోయినా కానీ నాకు పెద్ద ఫరక్ పడదు. రేటింగ్ అంటే ఏం లేదంటే మంచిగానే ఉంది సినిమాని, ఖచ్చితంగా థియేటర్ లో చూడండి. మొన్న వచ్చిన లిటిల్ హార్ట్స్ అవ్వచ్చు, ఈ రోజు వచ్చిన ఇది అవ్వచ్చు, ఇంకోటి కిష్కిందపురి వస్తుంది, అది కూడా చూడాలి. ఈ రో బాగుందని అయితే వింటున్నాను. ఈ mirai అయితే అదిరిపోయింది. కిష్కిందపురి చూసిన తర్వాత మాట్లాడుతున్నాను.
చెప్పు ఎట్లుంది
సినిమా అయితే మన mirai mirai సినిమా అయితే మనోజ్ యాక్టింగ్ అయితే చాలా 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 బాగుంది. మన తాయి జజ్జ తాయి జజ్జ తాయి తాయి జజ్జ హీరో అయితే అది లుక్ మాత్రం ఫైట్లు మాత్రం అదిరిపోయింది. ఆ జంపింగ్ అయితే సూపర్, చాలా బాగుంది. ఇలా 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 చూస్తే ఆ తగ్గేది లేదు. చాలా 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 బాగుంది సినిమా అయితే అదిరిపోయింది. ఆల్రెడీ లక్ష కోట్లు వచ్చింది, లక్ష కోట్లు దా దాడే దాటేసింది. సినిమా అయితే సూపర్ సూపర్. ఆ హనుమాన్ సినిమా కూడా బాగుంది, ఇది మాత్రం చాలా బాగుంది. ఇది మాత్రం చాలా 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 బాగుంది, చాలా బాగుంది. మనోజ్ యాక్టింగ్ అయితే యాక్టింగ్ మాత్రం సూపర్ సూపర్, చాలా బాగుంది. సినిమా అయితే అదిరిపోయింది అబ్బా. ఏం సినిమా అబ్బా, అబ్బా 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 సినిమా చూస్తే మెంటలు మెంటలు ఎక్కిపోతుంది అబ్బా. సినిమా చూస్తే నేను శ్రీరామ్ థియేటర్ చేశాను, శ్రీరామ్ థియేటర్ థియేటర్లో చూసాను నేను. సినిమా మాత్రం బాగుంది. టికెట్ రెండు వందల యాభై రూపాయలు టికెట్, టికెట్ ఇక్కడైతే ఐదు వందలు, అది తక్కువ అక్కడ. టికెట్ రెండు వందల రెండు వందల రెండు రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసి టికెట్ కొనుక్కున్నాను. సినిమా సినిమా చూసాను.
థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి బ్రో ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఒక హిందూ ధర్మంలో పుట్టినవాడు ప్రతి ఒక్కరి సినిమా చూడాలి బ్రో. ఎందుకంటే థియేటర్ థియేటర్ లో సినిమా అయిపోయిన తర్వాత కొడతారు బాజా. మన హీరో ఉన్నాడు తేజ, ఊరా మాసింది బ్రో సినిమా మాత్రం. మన రితికా గారి క్యారెక్టర్ కానివ్వండి, మన శ్రేయ గారి క్యారెక్టర్ కానివ్వండి, అపాయం ఉందంటే అంబికా వస్తుంది, అపాయం ఉందంటే మన తేజ గారు వస్తారు. సినిమా మాత్రం వేరే ఉంది బ్రో. ఎలివేషన్స్ మాత్రం మించి ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ మించి సెకండ్ హాఫ్ ఉంది బ్రో. క్లైమాక్స్ సీన్ జీరో పోతే వేస్ట్ కావాలని చెప్పుకోవచ్చు బ్రో. ఎందుకంటే వేరే సినిమా బ్రో. ఈ సినిమా మాత్రం మాస్ థియరీ అని చెప్పుకోవచ్చు. హనుమాన్ తర్వాత ఈ సినిమా అసలు ఈ మన teja sajja గారు ఈ సినిమాలో మనకి థియరీని నేర్పించడానికి పుట్టాడు అనిపిస్తుంది. హిస్టారికల్ పార్ట్స్ కోసం వేరే లెవెల్ ఉంది బ్రో సినిమా మాత్రం. డైరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా సినిమా గురించి చెప్పాలంటే జగపతి గారు కానివ్వండి, రీతి గారు కానివ్వండి, శ్రేయ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇరగదీస్తారని చెప్పుకోవచ్చు బ్రో సినిమా మాత్రం. ప్రతి హనుమాన్ సినిమా బాగుంది, ఈ సినిమా బాగుంది. ఆ లెసన్ వేరు, ఈ లెసన్ వేరు. అది అది ఒక ఇది గ్రంథాల గురించి, ఇది మన mirai సినిమా అనేది ఒక తొమ్మిది గ్రంథాల గురించి. ఒక బ్యాక్ స్వాడ్ మనోజ్ గారు విలన్ క్యారెక్టర్ చేశారు. ఇందులో మన mirai మన teja sajja గారేమో ఒక దేవుడి మనిషి రూపంలో కాపాడుతుంటే దేవుని యుద్ధం గెలుస్తుందని ఒక స్టోరీ నేరేషన్. సినిమా మాత్రం ఊరా మాస్తుంది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై శ్రీరామ్.
సినిమా కిరాకుందన్న, చాలా సి- ఎంత క్లారిటీగా తీశారో. మనకి హనుమాన్ చూసిన హనుమాన్ సినిమా చూసినప్పుడు ఎంత నచ్చిందో సేమ్ దీనికంటే డబ్బల్ ఇది. మనకి హనుమాన్ది స్టోన్ లో రక్తం అలా చూపించారు కదా అన్న హనుమంత్ది, ఇది అలా కాదు, న్యాచురల్ గా తీశారు. ప్లస్ ఎడిటింగ్ కూడా బాగా చేశారు. కానీ ఎప్పుడైతే ఆయన కర్ర పట్టుకున్న సీన్ పక్షి ఉన్నప్పుడు ఎంత మన ఎంత మనస్ఫూర్తిగా చెప్పారో అన్న, అది చాలా బాగా నచ్చింది. Please watch and theatre, don't see piracy. మీరు పైరసీలో చూస్తే మీకు ఏం అనిపించదు. ఒకవేళ థియేటర్కి వచ్చి చూడండి, మీకే అనిపిస్తది. కానీ ఇంత బాగా చేసినారు అన్న డైరెక్టర్ అన్న, మీకు హ్యాండ్స్ ఆఫ్ అన్న. ప్లస్ ఆయన ఎప్పుడైతే బ్రిడ్జ్ లో నుంచి బ్రిడ్జ్ నుంచి కింద పడితే అప్పుడు పక్షి వచ్చి కాపాడుతుంది అన్న, మామూలుగా ఉండదు. కానీ లాస్ట్ లో రాను వచ్చిన ఎలిమెంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆయన గోల్డ్ పట్టుకుంటే చాలు, వాడు వాడు పోతాడు. ఇంకా.
మాత్రం థియేటర్ లో చూసిన ఎఫెక్ట్స్, థియేటర్ లో చూసిన గూస్ బంప్స్, ఇలాంటి నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు థియేటర్ లో చూడాలి. హనుమాన్ ఏంటి, హనుమాన్కు మించి, అంతకు మించి వర్తుంది రాజా, వర్తుంది చెప్తున్నా కదా. టాచ్ ఈ సినిమా పదివేల కోట్లు పక్కా, hundred to two hundred percent చెప్తున్నా. ఇలాంటి సినిమా నేను చూడలేదు. ప్రతి ఒక్కరు చెప్పండి చెప్తున్నా, ఈ సినిమా ఎవ్వరు బాగాలేదన్నారు. ఇలాంటి సినిమా ఏంటి, నేను mirai అంటే ఏదో అనుకున్నా కానీ ఇంత గ్రాండ్, ఇంత effects, different concept, different fights, different ఆయుధాలు, ఓన్లీ గాలితోటి కూడా భూజలంతో కూడా ఆయుధాలు ఉంటాయి అన్నది నేను చెప్తున్నా కదా. ఇలాంటి కాన్సెప్ట్ అయితే నేను ఒకప్పుడు భగవద్గీతలో ఉందో లేదో తెలియదు కానీ అంతకు మించి చూపించారు సినిమా. ఇలాంటి సినిమా చెప్తున్నా కదా, ఏమి సినిమా బాబా పదివేల కోట్లు అయితే పక్కా వస్తది. ఇలాంటి సినిమా నేను లైఫ్ లో చూడదలుచుకోలేదు, చూ చూస్తా అనుకోలేదు, చూశాను. కార్తిక్ గారు డైరెక్టర్ గారు మా ఆడియన్స్ కోసం, మా కోసం ఇలాంటి మంచి సినిమా ఇచ్చినందుకు thank you so much. నాకు గెటప్ శ్రీను గారు కూడా చాలా మంచి యాక్టింగ్, మధ్య మధ్యలో కామెడీ పంచులు మస్తు అనిపించింది. ఓకే, నన్ను చాలా మంది హాయ్ గెటప్ శ్రీను అన్న, గెటప్ శ్రీను అన్న I love you, నీ యాక్టింగ్ కూడా చాలా బాగుంది, teja sajja గారి యాక్టింగ్ చాలా బాగుంది, మనోజ్ గారు చాలా, ప్రతి ఒక్కరి పేరు చెప్పడం అవసరం లేదు, ప్రతి ఒక్కరి యాక్టింగ్ చాలా బాగుంది. ఓకే చెప్తున్నా కదా, నన్ను గెటప్ శ్రీను లా ఉన్నామంటారు కానీ అది నిజమో కాదో మీరే కామెంట్ చేయండి. Okay, thank you.
ఆ karthik gattamneni గారు గతంలో తీసిన సినిమాలు ఏదైతే పక్కన పెడితే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ కొన్ని చూపించారు. అది నిజంగా విఎఫ్ఎక్స్ అని తెలియనట్టే చూపించారు. ఆ లైవ్ లో ఎట్లయితే ఉంటుందో అలాగే చూపించారు. ఆ సినిమాలో ఏది తక్కువ లేదు. కొంచెం అక్కడక్కడ మైనస్లు ఉన్నా కానీ, సాంగ్స్ కొంచెం వీక్ అయినా కానీ సినిమా ప్రాణం ప- అంటే స్టోరీ పరంగా ప్రాణం పెట్టిందని మనం అనుకోవచ్చు. ఆ స్పెషల్ thanks ఎవరికైనా చెప్పాలంటే నేను మనోజ్ అన్నకే చెప్తాను. ఎందుకంటే ఆ పార్ట్ టూ అంటే ఇంతే ఇవ్వలేదు కానీ ఇది ఈ స్టోరీని ఆధారంగా చూసుకుంటే కనపడుతుంది, పార్ట్ టూ ఖచ్చితంగా కనపడుతుంది. ఓవరాల్ గా సినిమా అయితే నాకు నచ్చింది. Out of five rating two point five నుంచి త్రీ వరకు మాత్రం ఇవ్వగలుగుతాం. అంతకుమించి మనం ఇవ్వడానికి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ప్రభాస్ అన్న లాస్ట్ క్లైమాక్స్.
రేపు వెళ్తున్నారా అరుణాచలం? రేపు అరుణాచలం ఏమో నాకు కూడా ఇప్పుడే చెప్పింది లక్ష. నాకు ఇప్పుడు చెప్పి రేపే రేపు రేపు ఈవినింగ్ పోతున్నా
ఎంతమంది ఉంటారు? ఓ కొత్త టీం అంటారా? ఆ టీం నుంచి బయటకు వచ్చేసి
నేను ఆ టీంకి వెళ్ళి వెళ్ళిపోయా. నేను మొత్తం బయట నేను ఎగ్జిట్ అయిపోయినా ఎగ్జిట్ అయిపోయినా.
నేను కూడా బయటకు వచ్చేసి.
గారి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే teja sajja గారి యాక్టింగ్.
చాలా బాగుంది. అందరూ.
చాలా బాగుండింది. రెండు హాఫ్స్ ఈక్వల్లీ బాగున్నాయి. స్టోరీ బిల్డింగ్ సీన్స్ లో కొంచెం లాగ్ అనిపించచ్చు మీకు, but special mention to the cinematography and the background score అండి. బట్ రెండింటి వల్ల ఆ సీన్స్ కూడా యాక్చువల్లీ చాలా బాగున్నాయి. చూడటానికి చాలా ఫ్రెష్ గా కొత్త లుక్ కనిపించింది. ఇప్పటిదాకా చూసిన రొటీన్ సీజీఐలో ప్రాబ్లమ్స్ లేదు. ఎక్కడెక్కడైతే సీజీఐ వాడారో ఆ సీజీఐ టాప్ నాచ్ గా వచ్చింది. చూసి మనోజ్ యాక్టింగ్ చాలా, విలన్ ఎప్పుడు పవర్ఫుల్ గా ఉండాలండి సినిమాలో, and that's what they've shown in this movie.
Teja Sajja గారి యాక్టింగ్ ఎలా అనిపించింది హనుమాన్కి దీనికి?
Hanumanth compare చేస్తున్నారు, రైట్ఫుల్ కంపారిజన్, కానీ ఆయన అదే స్టాండర్డ్ మెయింటైన్ చేశారు అని చెప్పొచ్చు.
karthik gattamneni గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
సూపర్ డైరెక్షన్ అండి. అంటే he wanted to convey point, అది స్మూత్ గా విజువల్స్ ద్వారా, మ్యూజిక్ ద్వారా, స్టోరీ లైన్ ద్వారా. స్టోరీ లైన్ ఫస్ట్ సెకండ్ నుంచి డైరెక్ట్ స్టోరీ లైన్, ఆ జర్నీలు ఎక్కువసేపు చూపించేయడాలు అలాంటివి ఏం లేకుండా డైరెక్ట్ స్టోరీ లైన్ మీదకి వెళ్ళిపోయి point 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 అలా నీట్గా తీసుకెళ్ళిపోయాడు. ఆ స్టోరీ లైన్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడంలో లాగ్ అనిపించచ్చు, బట్ అది మిగతా అన్ని ఓవరాల్ గా చూసుకుంటే చాలా బాగుంది. అది అది we have to see, audience reception మారుతూ ఉంటుంది. We have to see. On par అనిపించిందండి నాకు, ఆన్ పార్ అనిపించింది.
ఆయన మంచు మనోజ్ని ఇలా కాదండి మనం చూడాలి, ఇలా కాదండి మనం మంచు మనోజ్ని చూడాలన్నట్టు అనిపించింది. ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఇన్ని రోజులు manchu manoj సినిమా ఇండస్ట్రీకి ఎందుకు దూరమైనా నాకు తెలియదు. ఆయన స్క్రీన్ మీద చూస్తా ఉంటే ఒక మన ప్రభాస్ గారికి ఎలా ఉంటుందో, మన ఎన్టీఆర్ గారికి ఎలా ఉంటుందో, మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి ఎలా ఉంటుందో, మన అల్లు అర్జున్ కి ఎలా ఉంటుందో, మన పవర్ స్టార్ కి ఎలా ఉంటుందో, ఆయన ఎంట్రీ కూడా జనాలు అలా వెయిట్ చేశారండి. ఆయన ఎంట్రీ కోసం ప్రతి ఒక్కడు వెయిట్ చేశాడు. ఆయన ఎంట్రీ సీన్ రావటే జనాలు ఈలలు, గోలలు, చిందులు అన్ని చేస్తున్నారు. పైన మన మంచు లక్ష్మి గారు, వాళ్ళమ్మ నిర్మలాదేవి గారు అందరూ వచ్చి ఎంతో యాక్టింగ్ చేశారు. మన వాళ్ళ అబ్బాయి ధైర్యం కూడా చాలా చాలా మంచి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు. మన manchu manoj గారు కూడా చూస్తూ విజిలేస్తున్నాడు పైన, వేరే లెవెల్లో ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ ఈ మూవీలో అందాలు ఆరబోచింది మన rithika nayal అన్నట్టు. హీరోయిన్ క్యారెక్టర్ కూడా వేరే లెవెల్లో ఉంది. శ్రేయ గారి ఎంట్రీ అయితే గూస్ బంప్స్.
అసలు ఒక తెగని కాపాడే స్టీల్ లో ఉంటది. ఆ గద్ద మీద వచ్చే గ్రాఫిక్స్, గ్రాఫిక్సా ఇవి గ్రాఫిక్సా అసలు ఆ గ్రాఫిక్స్ ఏడి ఏటి రోజుల గ్రాఫిక్స్ ఏంటి అవి? ఎనిమిది వందల కోట్లు ఏంటి, దానికి వెయ్యి కోట్లు పెట్టినా తక్కువైనాడు గ్రాఫిక్స్ అంత అంత తక్కువలో అలా ఎలా తీశారు? మన గౌతమ్, మన karthik gattamneni గారు, మీ గ్రాఫిక్స్ కి దండం అండి. వీళ్ళు మీ మీ వల్ల టాలీవుడ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఇంత తక్కువ బడ్జెట్ లో తీయడం నేర్చుకోండి ముందు డైరెక్టర్స్ అందరూ, ఆయన్ని చూసి నేర్చుకోండి ఇంత తక్కువ బడ్జెట్ లో తీయడం. మన ఆది ఆది పురుషు లాంటి గ్రాఫిక్స్ తోటి అంత డిజాస్టర్ మూవీ ఇచ్చిన ఓమరాజు గారు మీరే నేర్చుకోండి ఆయన చూసి. ఆయన దగ్గరికి వెళ్ళండి ఫస్ట్, వెళ్ళి చూసి ఆయన దగ్గర శిష్యం చేయండి.
సినిమాలో ఒక రాయి ఇస్తారు, ఈ సినిమాలో కట్టించురు. ఆ కట్టె పేరే mirai. ఈ సినిమాలో అక్క మన manchu manoj అన్న ఓ కోడిక నువ్వు కూడా పనికిరావు, అంత నువ్వు విలన్ లాగా కొడుతున్నావు కానీ విలన్ కూడా నువ్వు కూడా పనికిరావు. అంత ముద్దుగా విలన్ తెలుగు ఇండస్ట్రీలో పెద్ద హీరో కాబోతున్నారు. బాహుబలిలో రాణా, ఈ mirai సినిమాలో మన హండ్రెడ్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం manchu manoj అన్న యాక్టింగ్ కోసమే ఈ సినిమా లేవించిందని నేను హండ్రెడ్ పర్సెంట్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అభిమానిగా చెప్తున్నా. నేను చెప్తున్నా బీజిఎమ్స్ నువ్వు మందు తాగుతావు తాగో నాకు తెలియదు కానీ ఏం తాగి కొట్టినావు అన్న బీజిఎమ్స్ మాత్రం బా బాబా చింపి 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 పోతుంది బీజిఎమ్స్ అక్క. బీజిఎం అంటే తెలుసా, టు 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 అని వస్తుంది చూడు ఎంత బ్యాక్గ్రౌండ్ అట్లా కొట్టిండు. అదేవిధంగా పాటలు అన్న, ఆ పాటలు పాటలు ఉంటే అన్నలా గుండు గుండు మీద బొచ్చు ఊసిపోతుంది.
అందులో ఒక పాట లేదు, రాలేదంటున్నారు కదా.
అవునక్క, ఒక పాట రాలేదు, ఆ పాట పాట వస్తుంది, పాట ఒక్కటి రాలేదు నిజంగా అబద్ధం, నేను నువ్వు గెస్ చేయలే కానీ ఆ పాట రాలేదు. దానివల్ల చాలా డిసప్పాయింట్ అయినా. teja sajja, teja sajja ఒక హనుమాన్, నిజంగా హనుమంతులాగా బలం లే బలం లేకుండానే ఉంటాడు స్టార్టింగ్. కానీ హనుమంతునికి హనుమంతుని కోపం వచ్చిందనుకో విశ్వరూపం విశ్వరూపం చూపిస్తాడు ఆ సినిమాలో. ఇంకా
హనుమాన్ సినిమాకి ఈ సినిమాకి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
నేను చెప్తా చూడక, హనుమాన్ సినిమా కాదు ఈ సినిమా, ఒక కలికే, ఒక బ్రహ్మస, ఒక హనుమాన్ మొత్తం మిక్స్ చేస్తే ఈ సినిమా. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి స్క్రీన్ ప్లే దొంగతనం చేసిండు అన్నమ్మ.
శ్రేయ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
ఏదక్క శ్రేయ చాలా నాకు ఏడుపు వచ్చింది అక్క, ఏడుపు వచ్చింది అమ్మతోటి.
శ్రేయ శ్రేయ
rithika nayal అని ఒక హీరోయిన్ ఉంటారు, rithika nayal. ముఖ్యంగా ఈ సినిమా డైరెక్టర్ ఒక దళిత బిడ్డకు ఛాన్స్ ఇచ్చినందుకు ఆయన దండం పెట్టాలి. నిజంగా ఏమని చేసిండమ్మా అమ్మాయి, rithika nayal అమ్మ అమ్మాయి ఎక్సలెంట్, మీకన్నా మంచి యాక్టింగ్ చేసింది. చాలా చక్కటి సినిమా. చెప్పు ఇగో నేను హీరోయిన్ దగ్గర పోయి ఇట్లా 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 హగ్ చేసుకుంటుంది. అక్క హగ్ చేసుకోబోదు అవుతుంది కానీ అక్క వీడియోలో కనిపించదు, ఇంకా టైం వేస్ట్ అని. ఆ టైం వీడియోలో కనిపించదు కాబట్టి నేను చెప్తున్నా. చెప్పనా?
బాగా నచ్చిన పాయింట్ అయితే మిరాయిని టచ్ చేయడానికి teja sajja గారు వెళ్తుంటే ఒక ఈగలు వచ్చి ఈయన చంపుదామని చూస్తుంది, ఈయన దాన్ని లొంగపరుచుకుంటే ఈయనకే సపోర్ట్ చేస్తుంది. అది వండర్ఫుల్ విజువల్. అసలు రెండు కళ్ళు చాలు ఆ గ్రాఫిక్స్ చూస్తుంటే.
మైథాలజీకి సంబంధించి ఏదైనా ఉందా?
మైథాలజీకి సంబంధించి అంటే ఇక.